ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. పిమ్మట ఆయన యొక్క రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వమానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న, ఉద్దేశించి ఉన్న సంకల్పము ఇక్కడ బయలుపరచబడుచున్న సత్యాన్ని మనకు జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. మొదటిగా ఈ సంస్కారం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు దీనిని చేయవలెనని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. ఈ రెండు విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియమైన స్నేహితులారా, ఈ దినమును మనము ఆదేశ గురువారము అని పిలుచు పిలుచుచున్నటువంటి సాంప్రదాయము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఇది చివరి రాత్రి భోజనము యేసుక్రీస్తు యొక్క శిష్యులతో చేసిన సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఆదేశ గురువారము అని ఈ మాటను పలుకుటలో మనం జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఆదేశము అనేది, అనగా మ్యాండేటరీ అనే అర్థము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మ్యాండేట్ అనే దీనిని, దీని యొక్క మూలపదము మ్యాన్ డేట్ అనే లాటిన్ పదం నుంచి వచ్చినట్లుగా, అనగా తప్పనిసరిగా చేయవలసిన పని అని దీని యొక్క అర్థం. అందుకే యేసుక్రీస్తు ప్రభు నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పినాడు. జ్ఞాపకము చేసుకొనుట అనే మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు రిమెంబరెన్స్ అనేటటువంటి ఆంగ్ల పదమును ఉపయోగించడం జరిగింది. దీన్ని హీబ్రూలో ఈ పదం యొక్క ఆలోచనను మనం చూసినప్పుడు జకర్ అనేటటువంటి మాటను గ్రీకులో అనామెసిస్ అనే అర్థము వచ్చినటువంటి మాటను అక్కడ జ్ఞాపకము ఉంచుకొనవలసినదిగా, అనేది జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. అనగా భుజించుటకు ఇవ్వబడుచున్నటువంటి ఆయన శరీరమును, త్రాగుటకు ఆయన చిందించుచున్నటువంటి రక్తమును జ్ఞాపకము చేసుకోవాలి అనేది ఆయన రాకడ వరకు జ్ఞాపకము చేయబడుచు ఉంటుంది. దీని యొక్క ధాతువు ఎక్కడ ఈ పస్కా పండుగ లేదా ఈ యొక్క చివరి రాత్రి భోజనం యొక్క సంఘటన ఎక్కడ దీని ధాతువు మొదలయ్యింది అని ఆలోచన మనం సలిపినప్పుడు నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేడు వచనాల్లో మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో లేదా దాసత్వంలో ఉన్నప్పుడు వారిని విమోచించుటకు, విడుదల చేయుటకు సుమారుగా నాలుగు వందల ముప్పది సంవత్సరాలు దాసత్వంలో ఉన్నప్పుడు వారి యొక్క విడుదలకు ఉద్దేశించినటువంటి ఉద్దేశములో ఈ పస్కా పండుగ అనేది మోషే నాయకత్వంలో జరిగించినటువంటి సంఘటన. దానిని సృష్టికర్త అయినటువంటి దేవుడు తరతరములు దానిని కొనసాగించాలి అని ఆదేశించినటువంటి ఆదేశాన్ని అనుసరిస్తూ ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ పండుగలో పాలు పొందినటువంటి సంఘటన మనకు జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. అనగా సుమారుగా ఇది ఇరవై సంవత్సరాలు నిండిన ప్రతి పురుషుడు యూదా సాంప్రదాయంలో ఈ పండుగలో ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా అక్కడికి వచ్చి ఆ పండుగలో పాలు పొందాలి అనేది దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి ప్రతి సంవత్సరము ప్రతి తరము వారు ఈ పండుగను జరుపుకొనుచు ఐగుప్తు బానిసత్వంలో నుంచి ఏ విధంగా మేము బయటకు వచ్చినాము, మా పితరులను ఏ విధంగా దేవుడు బయటికి తీసుకొని వచ్చినాడు, విడుదల కలగజేస్తున్నాడు అనేది జ్ఞాపకము చేసుకొనుచు దీన్ని కొనసాగించాలి అనే ఆదేశాన్ని సృష్టికర్త అయినటువంటి దేవుడు మోషే ద్వారా బయలుపరిచినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. దాని క్రమంలోనే ఇదిగో విమోచన క్రయధనముగా సర్వ మానవాళి యొక్క పాపముల కొరకు ప్రాయశ్చిత్తము కలగజేయడానికి యేసుక్రీస్తు ప్రభుల వారే ఒక గొర్రె పిల్లగా బలి అర్పణకు సిద్ధపడుచున్నటువంటి సందర్భంలో ఈ గురువారము రాత్రి జరిపినటువంటి ఈ పస్కా విందు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సుమారుగా ఇది వారం రోజుల పండుగ వారము జరుగుతుంది. చివరి దినమున పస్కాను బలిస్తున్నట్లుగా మనకు చరిత్ర జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడుటకు, పస్కా బలిగా తనను తాను అర్పించుకొనుటకు ముందు రోజు గురువారము రాత్రి తన శిష్యులతో తన శిష్యులను ఫెలోషిప్లో సహవాసంలో పాలుపొందినటువంటి సందర్భంలో ఈ చివరి రాత్రి భోజనము అనేది ఇది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు తన శిష్యులకు కొన్ని ఆదేశాలను, ఆజ్ఞలను ఇచ్చినాడు కాబట్టి ఇది ఆదేశ గురువారంగా మనకు జ్ఞాపకం చేయబడుచున్నదని కొంతమంది భక్తులు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. మొదటిగా ఆ యొక్క సంఘటన మనం చూసినప్పుడు యోహాను యొక్క సువార్త ఆధారంగా సుమారుగా పదమూడు పద్నాలుగు అధ్యాయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటాయి. అక్కడ జ్ఞాపకం చేసినటువంటి మాటలు మనం చూసినప్పుడు ఆయన మొదటిగా ఆదేశిస్తున్నటువంటి ఆదేశం ఏంటంటే, తన చుట్టూ ఉన్నటువంటి ఆ శిష్యుల యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు వారు వివిధ సామాజిక వర్గాలకు, విభిన్న సంస్కృతి సాంప్రదాయాలకు, వివిధ విభిన్న అనుభవాలకు చెందిన వారు అయినప్పటికీ వారందరూ ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి, ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలి అనేటటువంటి ఒక గొప్ప ఆజ్ఞను ఆయన జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనకు జ్ఞాపకం చే చేయబడుతూ ఉంటుంది. అందుకే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అనేది దానికి తాను తగ్గించుకొని జీవిస్తున్నటువంటి జీవితం అక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. దానినే మనం చూసినట్లయితే ఆయన తన శిష్యుల యొక్క పాదములు కడుగుచున్నటువంటి సందర్భము, మీరు ఈ విధమైనటువంటి తగ్గింపు కలిగి ఈ లోకంలో నన్ను అనుసరించండి, తను తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడును అనే మాటను జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవది మనం చూసినప్పుడు తన జీవితంలో అనుభవించబోతున్నటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏదైతే ఆ చేదు కూరలు తింటారో ఆ చేదు అనుభవంలోనికి ఆయన మరణంలోనికి వెళ్ళుచున్నప్పటికీ తనను అప్పగిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో అయినప్పటికీ తెలిసినప్పటికీ కూడా అతనితో కలిసి ఈ పస్కాలో సహవాసంలోనికి అతన్ని ఆహ్వానించినాడు. ఆయన అప్పగిస్తాడని కూడా తెలుసు, అయినప్పటికీ అతనికి ఒక అవకాశం ఇచ్చిండు. ఇదిగో ఈ పాత్రలో చెయ్యి ముంచువాడు నన్ను అప్పగించువాడు అని. అయినప్పటికీ మేల్కొల్పబడలేనటువంటి వ్యక్తిగా ఆ చిరకను లేదా ఆ పస్కాను, ఆ ముక్కను తీసుకొని తిని అతనిలో నుంచి వెళ్ళిపోయినట్లుగా, ఆ పస్కా విందులో నుంచి వెళ్ళిపోయినట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. చేదు కూరల అనుభవము, ఇదిగో మీరు దీనిని జ్ఞాపకం చేసుకోనండి. మీతో ఉన్నవారు, మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి వారు, మిమ్మల్ని అనుసరిస్తున్నటువంటి వారు మిమ్మల్ని అమ్మేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది, దానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి అనే ఆదేశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా సమాజములో ప్రగతి కోసం త్యాగపూరితమైనటువంటి జీవితము కలిగి ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక నూతన నిబంధనగా ఈ లోకానికి పరిచయం చేయబడుతున్నాడు. అందుకే ఈ పంతొమ్మిది ఇరవై వచనాలు జ్ఞాపకం చేస్తూ ఆయన ఇదిగో ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. పాత నిబంధన అనేది ఇశ్రాయేలు ప్రజలను మాత్రమే విముక్తి కలగజేస్తే, క్రొత్త నిబంధన అనేది సర్వలోక పాప పరిహారము కొరకు, సర్వ మానవుల విముక్తి కొరకు అది నిబంధనగా చేయబడింది. ఎవరు ఆయన యందు విశ్వాసముంచి ఆయన శరీర రక్తమును భుజిస్తారో వారందరూ కూడా విమోచన విడుదల పొందినటువంటి వారితో జ్ఞాపకం చేయబడుచున్నట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నాలుగవది జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటంటే కలవరపడకుడి అనే ఆదేశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. పద్నాలుగవ అధ్యాయం మనం చూస్తాం. మీ హృదయములను కలవరపడనీయకుడి. మీరు ఈ లోకంలో నేను మీతో ఉన్నప్పుడు ఉన్నటువంటి సంతోషమే నేను లేనప్పుడు కూడా మీతో కలిగి ఉండాలి. అందుకే మీ హృదయాలను కలవరపడనీయకుడి అనే ఆజ్ఞను వారికి ఇస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఇదే పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాడు అని తన మార్గాన్ని ఆయన తన శిష్యులకు పరిచయం చేస్తున్నట్లుగా, ఆదేశిస్తున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఐదవది మన జ్ఞాపకం చేస్తూ ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, తండ్రియు నేనును ఒక్కటే, నన్ను చూసినవాడు నా తండ్రిని చూసినవాడు అనే మాట ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ దినమున ఆదేశ గురువారము జరుపుకుంటున్నటువంటి మనము ఈ వేదాంత సత్యములో దేవుని యొక్క ఆదేశాలను ఒకరిని ఒకరు ప్రేమి ప్రేమించడములోను, ఇదిగో తన జీవితంలో ఎదురవుతున్నటువంటి చేదు సంఘటనలు ఎదుర్కోవడంలోను, సమాజ ప్రగతి కోసము త్యాగపూరితమైనటువంటి జీవితము కలిగి ఒక నూతన నిబంధన క్రీస్తు యొక్క ప్రేమను వ్యక్తపరచుటలోను, మన హృదయములను కలవరపడనీయకుండా యేసు మార్గమును అనుసరిస్తూ యేసు వైపుకు చూస్తూ నడిచేటటువంటి జీవితం మనం కలిగి ఉండాలి అనేది ఈ ఆదేశ గురువారం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన రాకడ వరకు దీనిని జ్ఞాపకం చేసుకొనుచు మనం ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. అలనాడు నీ శిష్యులకు బోధించినటువంటి ఆదేశాలే ఈరోజు మేము అన్వయించుకొని నీ రాకడ వరకు నీ శరీర రక్తమును భుజించడంలోను నీ సేవా పరిచర్యలోను మేము ఏ విధంగా ముందుకు సాగుతున్నాము అనే ఆలోచనలు మా ముందుంచి బలపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన ఇది కన్నీళ్లతో, దుఃఖముతో, అనారోగ్యముల చేత, బాధల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, ఇదిగో నివసించడానికి గృహములు లేనటువంటి, ఇదిగో ఉద్యోగం పొందుకోవడానికి ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలు ఎందరో కన్నీళ్లు దుఃఖంతో ఉండి ఉండవచ్చయ్యా. వారందరిని బట్టి పా నీ పాద సన్నిధికి వస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ప్రతి అవసరతను అక్కరను నీ నామంలో తీర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమును ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుతున్నటువంటి బిడ్డలను, పొలం పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, చేతుల కష్టార్జితములను, కూలి పనులు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత నింపి నీ రాకడ వరకు నిన్ను వెంబడిస్తూ నిన్ను జ్ఞాపకం చేసుకునుచు మా ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకుని జీవించేటటువంటి కృపను మా అందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.